నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మంగాఫ్ ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాదం భారతీయులు మరియు ప్రవాసులతో పాటు కువైటీ పౌరులతో కూడా కన్నీళ్లు పెట్టించింది. స్థానిక మీడియాతో ఒక కువైటీ పౌరుడు మాట్లాడుతూ మంగాఫ్ అగ్ని ప్రమాదం గురించి ఒక కువైటీ మాట్లాడుతూ, దేవుడా, మంగాఫ్ ప్రాంతంలో జరిగిన విషాదకర ఘటన నా యొక్క జీవితంలో నేను ఎన్నడూ చూడలేదని చెప్పేసి, అలాగే నేను చాలా వీడియోలు చూశానని చెప్పి, ఆ వీడియోలలో బిల్డింగ్లో ఉన్న కార్మికులు సహాయం కోరుతూ కేకలు వేయడం బాధాకరం. చాలా మంది సహాయం కోరుతూ ఆ యొక్క మంటల నుంచి తప్పించుకునేందుకు కార్మికులు ఆ యొక్క కిటికీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కిటికీల దగ్గర వేలాడుతూ ఉన్నారని చెప్పి, ఈ దృశ్యాలు హృదయ విదాకరంగా ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఇక కువైటీ కన్నీళ్లు పెట్టుకుంటూ స్థానిక మీడియాకు ఆయన ఈ యొక్క వివరాలను వెల్లడించారు. నేను ఒక వీడియోలో చూస్తూ ఉన్నాను, చాలా మంది కిటికీని పట్టుకుని వేలాడుతూ ఉన్నారు. మరికొంతమంది పైనుంచి కిందికి దూకి ఆ యొక్క మంటల వేడికి తట్టుకోలేక పైనుంచి కిందికి దూకి ప్రాణాలు కోల్పోతే, మరికొంతమంది కాళ్ళు చేతులు విరిగి ఆసుపత్రి పాలయ్యారని చెప్పి, కువైట్ చరిత్రలోనే ఇటువంటిది నేను ఎప్పుడూ చూడలేదని చెప్పేసి, అలాగే ఎవరైతే ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రవాస కార్మికులు, వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు కోరుకున్నాడన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న వారికి ఏమీ కాకుండా ఆ యొక్క భగవంతుడు చూడాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.